ఏ సూపర్. సో మనతో ఇప్పుడు చిచ్చర పిడుగులు బుడ్డలు మనతో ఉన్నారు. ఒకసారి వీళ్ళ పేర్లు కనుక్కుందాం. నీ పేరు తమ్ముడు?
Kuldeep.
Kuldeep. Hey cricketer, hey cricket Kuldeep. Yes super. నీ పేరు?
కార్తిక్.
కార్తీక్. ఎస్, నీ పేరు?
శివ.
శివ. ఏ నా పేరే. సూపర్. సో ముగ్గురు అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చేస్తారు మనం అప్పటి నుంచి. సో వీళ్ళని ఒకసారి మనం కనుక్కుందాం, వీళ్ళ ఫేవరెట్ హీరోలు ఎవరు, వాళ్ళ గురించి వీళ్ళు ఏమేమి డైలాగులు చెప్తారో వాటి అన్నిటి గురించి ఒకసారి అయితే మనం తెలుసుకుందాం. సో కుల్దీప్, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. అల్లు అర్జున్లో నీకు అంటే అల్లు అర్జున్ సినిమాలో నీకు ఇష్టమైన సినిమా ఇది?
పుష్ప.
పుష్ప. డైలాగ్ చెప్పు.
తగ్గేదేలే.
ఏ తగ్గేదిలే పుష్ప తగ్గేదిలే. Super. So Allu Arjun dance బాగా చేస్తారంటారు కదా, మరి నీకు ఇష్టమా డ్యాన్స్ అంటే?
ఇష్టం.
అల్లు అర్జున్ డైలాగ్ ఏదైనా చెప్తావా ఈ పుష్ప కాకుండా ఇంకేదైనా?
అల్లు అర్జున్ డైలాగా?
ఇంకేదైనా వచ్చా?
తెలుగు.
తెలియదు. ఓకే పర్లేదు. సరే ఒకసారి ఇప్పుడు కార్తీక్ని కూడా అడుగుదాం. కార్తీక్ ఫేవరెట్ హీరో ఎవరో తెలుసుకుందాం. కార్తీక్, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
N T R.
Young tiger N T R. A super. So N T R favourite dialogue నీకు ఏదైనా చెప్తావా?
సిద్ధప్ప, ఇక్కడ మంది లేదా కత్తి లేదా?
జై, అది నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేసింది. నిజంగా ఎన్టీఆర్ చెప్పినట్టే అనిపించింది నాకైతే తమ్ముడు చెప్తూ ఉంటే. సూపర్ కార్తీక్. ఇప్పుడు నార్మల్గా
నేను ఎన్టీఆర్ ఫ్యామిలీ ఫ్యాన్స్.
ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఫ్యాన్. అవునా? సూపర్. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏనంట. అసలు బ్లడ్లో మొత్తం ఆ కసి కనబడుతుంది, చూస్తున్నారు కదా, ఆ కసి అలా ఉంది. తమ్ముళ్ళు మంచి జోష్ ఉన్నాడు. ఇంకేంటి ఎన్టీఆర్ గురించి ఇంకేం చెప్తాను?
నాకు ఎన్టీఆర్లో అన్నిటికన్నా ఇష్టమైందంటే తన డాన్సింగ్.
డాన్సింగ్.
త్రిబుల్ ఆర్ మూవీ అయితే ఇంకో లెవెల్లో ఉంది భయ్యా. ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళిన త్రిబుల్ ఆర్ అయితే.
అవునా? సూపర్. అసలు ఫస్ట్ డే ఫస్ట్ షో మన కార్తిక్ త్రిబుల్ ఆర్ మూవీకి వెళ్ళాడంట. డ్యాన్స్లు మాత్రం ఇరగదీసాడంట. సో ఇప్పుడు త్రిబుల్ ఆర్ కాకుండా ఎవరిని అడిగినా కానీ ఎన్టీఆర్ నీ ఫేవరెట్ మూవీ ఏది, ఎన్టీఆర్ది నీ ఫేవరెట్ మూవీ ఏది అంటే త్రిబుల్ ఆర్ అంటున్నారు. త్రిబుల్ ఆర్ కాకుండా ఇంకేమి ఇష్టం?
నాక రభస. రభస.
రభస. బా తమ్ముళ్ళు మంచి టేస్ట్ ఉంది అసలు, మామూలుగా లేదు. ప్రతి ఒక్కటి ఇచ్చి పడేస్తున్నాడు అనమాట. సూపర్. ఓకే సూపర్. ఇప్పుడు మనతో ఇప్పుడు శివ ఉన్నాడు. ఫైనల్గా శివని కూడా ఒకసారి తెలుసుకుందాం. శివ ఫేవరెట్ హీరో ఎవరో తెలుసుకుందాం, ఓకేనా? సూపర్. శివ, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. సూపర్. అల్లు అర్జున్ ఇప్పుడు మనం చెప్పినట్టు డైలాగ్ అదే చెప్తావా, ఇంకొంచెం దానికి యాడ్ చేసి చెప్తావా?
యాడ్ చేసే.
చెప్పు.
పుష్ప పుష్పరాజ్ ఏవ తగ్గేదేలే.
అసలు ఈ డైలాగు చూసారు కదా, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పెద్ద ముసలోళ్ళ దాకా అసలు ఆ డైలాగ్ వర్షన్ మామూలుగా లేదు. ఒక్కొక్కరు ఇచ్చి పడేస్తున్నారు, నార్మల్గా లేదు. ఓకే శివ, ఇంకా ఇంకా నీ ఇంకేమైనా డైలాగ్స్ వచ్చా అల్లు అర్జున్?
పుష్ప పుష్పరాజ్ పక్కా తెలుగు.
ఏ పక్క తెలుగు అమ్మ చేంజ్ చేసిండు లాస్ట్లో ఒక చిన్న ముక్క పెట్టిండు. ఓకే ఇంకేం చెప్తావు అల్లు అర్జున్ గురించి, ఇంకేం చెప్తావు నువ్వు చెప్పాలనుకుంటే?
చాలా మంచి హీరో, డాన్స్ మస్తు చేస్తాడు, ఫుల్ ఇష్టం నాకు ఆయన.
అవునా? సో మంచి హీరో, డ్యాన్సులు బాగా చేస్తాడు, చాలా చాలా ఇష్టం అంట శివకి. ఓకే శివ, సూపర్. ఇంకా మీరు ఇంకేమైనా డైలాగ్ చెప్తారా? ఓకే, డైలాగ్ చెప్తారు. కార్తీక్ డైలాగ్ చెప్తారంట.
సిటీ నుంచి వచ్చాడు, స్మార్ట్గా ఉన్నాడు అనుకుంటున్నారేమో, లోపల ఒరిజినల్ అలాగే ఉన్నారు. ఎన్ టైగర్ ఎన్టీఆర్.
<laughs> నైస్. సో చూసారు కదా, ఏ జనరేషన్కైనా, అప్కమింగ్ జనరేషన్కైనా, పోయిన జనరేషన్ ఏ జనరేషన్కైనా సో వాళ్ళ ఫాలోయింగ్ మాత్రం ఇంకా రెట్టింపు అవుతూనే ఉంది, ఇంకా పెరుగుతూనే ఉంది. సో చూసారు కదా, అసలు నెక్స్ట్ లెవెల్ డైలాగ్స్, వీళ్ళ వీళ్ళ మాటల్లోనే మనకు ఒక మంచి జోష్ వస్తుంది. Thank you so much తమ్ముళ్ళు, thank you. So మన ఆద్య మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా? Thank you, thank you. Super. మనతో పాటు ఇప్పుడు మేడం ఉన్నారు, మేడం పేరేంటో కనుక్కుందాం. మేడం మీ పేరు?
గాయత్రి.
గాయత్రి, లక్ష్మీదేవులా కదా?
ఆ, సరే, ఓకే ఓకే, ఆ, మీరే చెప్పండి.
ఇంకా నేనేం చెప్పొద్దు, మీరే fix. Yeah super. So madam, present మా నార్మల్గా మీరు హైదరాబాద్ చూడడానికి వచ్చారా లేకపోతే మీ ప్రాపర్ ఇక్కడేనా?
బెంగళూరు ప్రాపర్ అండి. ఫ్రెండ్ ఇంటికి వచ్చాము చూడడానికి.
చూడడానికి మీ ఫేవరెట్ ప్లేస్ ఏదనుకుంటున్నారు హైదరాబాద్లో?
ఓకే. నాకు చార్మినార్ నచ్చింది, ఇంకా వెళ్ళలేదు. రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్ళాలనుకుంటున్నాను, ఇంకా వెళ్ళలేదు. ఇప్పటికి ఇక్కడ షాపింగ్ వచ్చాను అంతే.
అంతేనా? ఓకే, పర్లేదు,
నిన్నే వచ్చాం కదండి, ఇంకెంత తిరుగుతాను.
సూపర్. సో మీరు మీరు హైదరాబాద్ అంతా హ్యాపీగా తిరిగేసి సేఫ్గా మీరు మీ బెంగళూరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
రేపు ఎల్లుండి అడగండి చెప్తాను. బ్యాలెన్స్. ఓకే
అండ్ నెక్స్ట్ మీకు చిన్న క్వశ్చన్ అడుగుతా, ఏంటి అంటే బెంగళూరులో అమ్మాయిలు బాగుంటారా, మా హైదరాబాద్లో అమ్మాయిలు బాగుంటారా?
ఓకే. అబ్బాయిలను అడగాలి కదా, నన్ను అడగకూడదు.
మీరు మీరే చెప్పాలి, ఎందుకంటే
ఒక్క నిమిషం, కమెంట్స్ వచ్చేసి అబ్బాయిలను అడగాలి ఈ మాట. బెంగళూరు అడిగితే బెంగళూరు మేమే బాగున్నామని చెప్తాము.
అమ్మా అయితే ఇప్పుడు నేను అడుగుతా, బెంగళూరులో అబ్బాయిలు బాగుంటారా, హైదరాబాద్ అబ్బాయిలు బాగుంటారా?
ఓకే. అబ్బాయిలు చూసే వయసు లేదు కదా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?
సూపర్ మేడం, చాలా చాలా బాగా ఆన్సర్లు ఇచ్చేస్తున్నారు మీరు. సో మొత్తానికి అయితే మీరే గెలిచేశారు.
ఓకే. ఆహా.
స్పెషల్గా మా హైదరాబాద్ లేదు మేడం, మేము అంత రిస్క్ షాట్లు చేయలేము.
ఏదైనా గిఫ్ట్ ఇస్తావు గెలిస్తే లేదు కదా. సరే సరే, ఓకే
ఓకే, స్పెషల్ ఏంటి అంటే మా హైదరాబాద్లో బిర్యానీ.
ఓకే. తెలుసు.
సో తప్పకుండా మీరు తినేసే వెళ్ళాలి.
ఓకే, కొనిస్తారా?
ఓకే, మా మేడంని అడిగి నేను మీకు గూగుల్ పే చేసేస్తాను, ఓకేనా?
ఓకే. మేడం మేడంతో కలిసి తినిపిస్తే అది బాగుంటుంది. మేడంని అడిగి చెప్పడం ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను బిర్యానీ తినిపించే బాధ్యత నాది. Okay okay thank you, thank you so much madam Gayatri గారు.
Okay, hundred percent. Okay, ఇంకేంటి?
మీతో మాట్లాడుతుంటే నాకు భయం వేస్తుంది సీరియస్గా, ఎందుకంటే నా క్వశ్చన్స్కి మీరు డబల్ డబల్ ఆన్సర్లు ఇచ్చేస్తున్నారు.
ఓకే, యాక్చువల్లీ ఇలాంటి కంటెంటే కదా కావాలి మీకు.
Hundred percent super.
అలాంటి వాళ్ళు బెంగళూరుకి వచ్చి ఒకసారి ఇంటర్వ్యూ తీయండి, బాగుంటుంది.
So.